ఈ రెండవ పాసురంలో ధనుర్మాస వ్రతం చేయడానికి పాటించవలసిన నియమాలని తెలియచేస్తోంది ఆ ఆండాళ్ తల్లి. ఈ భూమండలంలో ఆనందంగా ఉండాలి అన్న కోరిక ఉన్న ఏ జీవి అయినా సరే ధనుర్మాస వ్రతం చేయడానికి అర్హుడు అని చెప్తోంది ఆ తల్లి. ఇంకా స్వామిని ఎలా ఆరాధించాలో కూడా చెప్తోంది. పాల కడలిపై నిదానంగా నిద్రపోతున్న ఆ పరమాత్ముని యొక్క పాదాల గురించి మనం పాడతాం. అంతేకాదు, నేతిని పాలని కూడా స్వీకరించాం అని చెప్తోంది. ఎందుకంటే భగవద్ ధ్యానానికి ఆటంకం కలిగించే భోగ వస్తువులను దరిచేరనివ్వకూడదు అని అంటోంది ఆండాళ్ తల్లి. మన శరీరం మీద, మన జీవితం మీద ప్రేమ కాక ఆ భగవంతుడి మీద, భగవంతుణ్ణి ఆరాధించడం మీద ప్రేమ, మనస్సు లగ్నం చేయమని చెప్తోంది తల్లి. ప్రాతకాలాన్నే స్నానం చేయడం ఈ వ్రతంలో చాలా ముఖ్యమైన నియమం. స్వామి యొక్క విరహంతో ఆండాళ్ మిగిలిన గోపికలు ఇలా అలకసాగిస్తారన్నమాట. స్వామీ, నీవు మమ్ములను దరిచేర్చుకునే వరకు మేము కాటిక ధరించము, నీవే మమ్ములను కటాక్షించి కాటికను మా కంటికి ధరింపజెయ్యి అని. జడలో పూలుగాని, కళ్లకు కాటుక కాని ఇట్లాంటి ఏ అలంకరణ వస్తువు మీద ఆపేక్ష కలగకుండా ఆ స్వామిని ఆరాధించడం మీదే ఆపేక్ష మక్కువ పెంచుకోవడం ఈ వ్రతం యొక్క ముఖ్యమైన నియమం. ఇంకా ఇతరుల్ని బాధించే విధంగా ఎటువంటి చెడ్డమాటలు మాట్లాడకూడదట. జ్ఞానాధికులైన వారికి సత్కారాలు చేయాలి. బీదలకు అనేక దాన ధర్మాలు చేయాలి. దానం అంటే మనకి అక్కర్లేంది కాదు, వాళ్లకు అవసరమైనది. ఈ పాసురం ద్వారా ఇంకో గొప్ప సందేశాన్ని ఆండాళ్ తల్లి మనకందిస్తోంది. ఇతరులకు సహాయపడే మనస్తత్వం కనుక మనదైతే ఆ పరమాత్మునితో సమానం మనం అని చెప్తోంది ఆండాళ్ తల్లి. ఇది ధనుర్మాసం రెండవ పాసురం యొక్క తాత్పర్యం.